ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా దర్శించుటకు ప్రభు నాకు ఇచ్చిన తరుణం బట్టి మనం చెల్లిస్తున్నాం. మన దేశం కొరకు, ప్రపంచమంతటి కొరకు మనం ప్రార్థన చేయాలి. అనేక మంది మరణిస్తున్నారు. ఈ యొక్క వైరస్ వ్యాధి ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి మనం ఎక్కువగా ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు తప్పకుండా మన ప్రార్థన విని జవాబిచ్చి ఈ భయంకరమైన వ్యాధి నుండి తప్పిస్తాడని మనం విశ్వాసం వస్తున్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యము ఏమనగా నూట ముప్పై మూడవ కీర్తనలో మొదటి వచనము, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఈ వచనాన్ని మనం అనేక సార్లు మనం చదివింటాం, అనేక సార్లు సంఘాల్లో కూడా మనం వింటున్నాం. ఐక్యత, పీస్, సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. The beauty of the unity. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. The joy of the harmonious relationship. ఒకరి పట్ల ఒకరికి మరి సత్సంబంధం కలిగి జీవించుట ఇది చాలా ప్రాముఖ్యమైందని జ్ఞాపకం చేసుకున్నాం. బెంగళూరులో నేను ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది, హార్మనీ అపార్ట్ అపార్ట్మెంట్స్. మరి వాళ్ళు ఎంతవరకు ఐక్యతగా ఉంటున్నారో తెలియదు. కానీ ఈరోజు మనం అందరం కూడా ప్రార్థన చేయాల. సమ్మతి గల సంబంధం సంబంధంలో మనకు సంతోషము, ఆనందం ఉందని మనం జ్ఞాపకం చేయాలి. సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఒకరి భారాలు ఒకరు భరించాలి, ఒకరినొకరు అర్థం చేసుకునాల, కలతలు సమస్యలన్నీ కూడా వదిలేసుకునాల. ప్రభు చూపించేటువంటి సమాధాన మార్గంలో మనం వెళ్ళవలసినటువంటి వారమై ఉంటున్నాం. సహోదర సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఇక్కడ ఏడు ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానించవలనని ప్రభు నన్ను ప్రేరేపించి ఉన్నాడు. మనోహరము, ఐక్యతలో ఉన్నటువంటి ఆనందం, జాయ్ ఇన్ the unity. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని మరి దావీదు మహారాజు యాత్ర యాత్ర కీర్తనలో ఈ మాటలు చక్కగా రాస్తున్నాడు. వారు యెరూషలేము యొక్క మందిరం పోయేటప్పుడు ఆ కొండల్లో లోయలో ఎక్కుతూ దిగుతూ పాటలు పాడుచు వారు మందిరమునకు వెళ్ళేటువంటి అలవాటు ఉన్నది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మొట్టమొదటిది ఐక్యతలో ఆనందము. There is a joy in unity. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మన బాహ్య జీవితంలో కూడా ఆనందం మాత్రమే కాకుండా మన ఆంతర్య జీవితంలో కూడా మనం సంతోషము, ఆనందం కలిగి ఉండాల. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. రెండవది మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఐక్యతలో గల పరిమళ వాసన. రెండవ వచనాన్ని మనం చదివినట్లయితే, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీద దిగజారిన అంగీల పరిమళ తైలము వలె నుండును. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ తైలము ఎటువంటి తైలం అంటే, మోషే అహరోన్ను ప్రతిష్ఠించేటప్పుడు వాడినటువంటి ఒక మంచి విలువ కలిగినటువంటి తైలము. ఇది సువాసనతో కూడినటువంటి తైలము, అభిషేకమునకు ఉపయోగించబడినటువంటి తైలము. ఐక్యతలో పరిమళ వాసన ఉన్నది. ఎప్పుడైతే సంఘములో ఐక్యత ఉంటుందో, కుటుంబంలో ఐక్యత ఉంటుందో, వ్యక్తిగత జీవితంలో సమాధానం కలిగి జీవిస్తారో, అటువంటి వారికి దేవుని వాక్యంలో రాబడినటువంటి మాట ఏమనగా, పరిమళ క్రీస్తు పరిమళ వాసన కలిగి ఉందురు. నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూసినప్పుడు, నిర్గమకాండం ఏడవ అధ్యాయము పదే వచనములో రాబడినటువంటి మాట ఏమనగా, ఏడవ వచనం, అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతనిని అభిషేకింపవలెను. మోషే అహరోను తల మీద ఆ పరిమళ తైలాన్ని పోసి అభిష అభిషేకించినట్లుగా మనము నిర్గమ కాండంలో మనం చూస్తున్నాం. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం ఐక్యతలో గల సువాసన, the aroma of Christ. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం.
నేను మరొకసారి చెప్తున్నా, ఏ వ్యక్తిలో, ఏ కుటుంబంలో, ఏ సంఘములో, ఏ సమాజంలో మరి ఐక్యత కలిగి ఉంటారో అది ఒక మంచి సువాసనకు సూచనగా ఉందని జ్ఞాపకం చేసుకుందాం. రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఐక్యతలో ఆనందం ఎంతో మనోహరము. రెండవది, ఐక్యతలో క్రీస్తు పరిమళ వాసన ఉంటుందని జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ రాబడినటువంటి మాట వచ్చేదంటే మరి మూడవ వచనంలో రాబడిన మాట, సీయోను కొండ మీదికి దిగివచ్చు హెర్మోను మంచు పర్వతం వలె నుండును. ప్రభు దిగి వచ్చుట. ఈ దిగి వచ్చుట అనేటువంటి మాటలో ఏముందంటే సాత్వికముందనే జ్ఞాపకం చేసుకుందాం. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దిగి వచ్చుట, There is a humility in unity. అక్కడ ఐక్య విధేయత ఉందని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. సీయోను కొండ మీది దిగివచ్చు. మన ప్రభు పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన ప్రేమను వ్యక్తపరిచాడు. ఆయన సాత్వికం వ్యక్తపరిచినాడు. ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ ఒక దాసుని వలె శిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపించాడు. హ్యూమిలిటీ ఇన్ యూనిటీ, ఐక్యతలో గల సాత్వికం. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ వచనములో హెర్మోను కొండ, సీయోను కొండ మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె. హెర్మోను అనగా దేవుని వాక్యములో రాబడిన మాట, ఇది మంచుకు సూచనగా ఉంది. ఈ హెర్మోను కొండ మీద ఉండేటువంటి మంచు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పాలస్తీనా దేశంలో చాలా ఎత్తైన కొండ ఏదంటే అది హెర్మోను కొండని జ్ఞాపకం చేసుకుందాం. ఎప్పుడైతే నీకు ఐక్యత, శాంతి, సమాధానం కలిగి ఉంటుందో ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. Lord will exalt you. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభు నిన్ను ఉన్నతమైన స్థలానికి ఆయన ఎక్కిస్తాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండమని సెలవిచ్చినాం. కాబట్టి ఈరోజు మనం నాలుగు చూసాం ఇక్కడ. ఐక్యతలో ఆనందం, ఐక్యతలో గల పరిమళ వాసన, ఐక్యతలో గల సాత్వికం, ఐక్యతలో గల హెచ్చింపు. ఐదవది జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నామండి.
ఈ మంచు దేనికి సూచనగా ఉందంటే అది పరిశుద్ధాత్మకు సూచన ఉంది. ఐక్యతలో గల ఒక పరిశుద్ధాత్మ శక్తిని మనం గ్రహించవలసిన వారు ఉంటున్నాం. పరిశుద్ధాత్మను పొందుట, పరిశుద్ధాత్మ అనుభవించుట, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ నడుపుదల, పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ అధికారం కింద ఉండాల. ఐక్యతలో గల పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్ ఇన్ యూనిటీ. ఆరవది జ్ఞాపకం చేసుకున్నాం, ఐక్యతలో గల ఆశీర్వాదము. నూట ముప్పై మూడవ కీర్తన, బ్లెస్సింగ్ ఇన్ యూనిటీ. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు, ప్రభు నిన్ను కుటుంబాన్ని దీవిస్తాడు, ప్రభు నీ వంశాన్ని ఆశీర్వదిస్తాడు. చివరిగా రాబోయినటువంటి మాట ఏమనగా, అచ్చట ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిస్తున్నాడు. God will give an eternal life. ఐక్యతలో గల నిత్యత్వము. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఐక్యతలో నిత్యత్వం గలదు. నేను మరొకసారి అన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఐక్యతలో ఆనందం, ఐక్యతలో పరిమళ వాసన, ఐక్యతలో గల సాత్వికము, ఐక్యతలో గల హెచ్చింపు, ఐక్యతలో గల పరిశుద్ధాత్మ శక్తి, ఐక్యతలో గల ఆశీర్వాదము, ఐక్యతలో గల నిత్యత్వము. కాబట్టి మనం కూడా ఈ లోకంలో జీవించేటప్పుడు ఐక్యత కలిగి మనం జీవించాలి. కుటుంబంలో ఐక్యత, ఐక్యత, మన సంఘములో ఐక్యత, మన సమాజంలో ఐక్యతను మనం పెద్ద పెంపొందించాలని ప్రభు కోరుతున్నాడు. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రికలో let the rule let the peace of Christ rule in our heart. యేసుక్రీస్తు యొక్క సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయుడి. ప్రభువానికి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఐక్యత ఎంత ప్రాముఖ్యమైందో మాకు తెలియజేసినావు నాయన. ఐక్యతలోని ఏడు ఆశీర్వాదాలు మాకు తెలియజేసినావు నాయన. మేము ఈ లోకంలో జీవిస్తుండగా ఐక్యత కలిగి జీవించే భాగ్యం దయచేసి, నిన్ను మహిమపరిచే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి సదాకాలము తోడుండుగాక. ఆమేన్.